స్వర్ణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలంలోని చర్లపాలెం గ్రామంలో గ్రామీణ రవాణా వ్యవస్థను బలోపేతం చేయడానికి ప్రభుత్వం చేపట్టిన భారీ ప్రణాళికలో భాగంగా పీఎంజీఎస్వై పథకం కింద ఆమోదైన వంతెన నిర్మాణాలకు చర్లపాలెం గ్రామంలో శంకుస్థాపన ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య, పాలకుర్తి శాసనసభ్యురాలు యశస్విని రెడ్డి కలిసి వంతెన నిర్మాణ పనులకు పునాది వేశారు. ఈ సందర్భంగా ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్యే యశస్విని రెడ్డిలు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి కోసం ప్రభుత్వం కట్టుబడి ఉందని, చర్లపాలెం సహా పరిసర గ్రామాలు అనుభవిస్తున్న ప్రయాణ ఇబ్బందులు ఈ వంతెనలతో శాశ్వతంగా పరిష్కారమవుతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, అధికారులు, నియోజకవర్గ నాయకులు, యువజన నాయకులు, మహిళా నాయకులు, పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
పాలకుర్తి నియోజకవర్గ నియోజకవర్గంలో చెర్లపాలెం గ్రామంలో మనము ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజనది ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది. ఇక్కడే కాకుండా మన పాలకుర్తికి సంబంధించి సిక్స్ ప్లేసెస్లలో ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. ఏదైనా కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు మన తెలంగాణకి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కానీ అభివృద్ధి పనుల గురించి కూడా ఎప్పుడు కూడా ఢిల్లీకి వస్తూ అక్కడ ఎప్పటికప్పుడు సంబంధిత మంత్రులని అధికారులని కలుస్తూ మనకి తెలంగాణకి రావాల్సిన పనులన్నీ కూడా చేపడుతున్నారు. వాటి కోసం కృషి చేస్తున్నారు. అవి ఏ లెవెల్లో ఉన్నాయో కూడా చూసుకుంటూ వస్తున్నారు. అందుకే మనకి ఈరోజు ఈ గ్రామీణ సడక్ యోజన అనేది ఈరోజు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదే కాకుండా మీరు చూస్తున్నారు ఎయిర్పోర్ట్ కానీ, కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఇంకా తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఇట్లా అనేక అంశాలతోటి వరంగల్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో దాదాపు ఆరు వేల కోట్ల నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. పాలకుర్తికి సంబంధించి ఇప్పుడు కూడా నేను వెళ్ళి చూశాను. గత తొమ్మిదేళ్లుగా అసలు ఒక అడుగు కూడా ముందుకు పడనటువంటి మన ట్యాంక్ బండ్ పనులు మన ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు చూపించినారు. దాంట్లో ప్రాబ్లం ఉండే అంతకుముందు, అందుకే ఎవరు కూడా దాన్ని శ్రద్ధగా పట్టించుకోలేదు అని చెప్పి చెప్పినారు. కాబట్టి తన హయాంలో ఇక్కడ ట్యాంక్ బండ్ ఏర్పాటు చేయడమే కాకుండా ఇంకా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో అవన్నీ చూస్తూ నేను ఒక ఎంపీగా మన అసెంబ్లీ సెగ్మెంట్కి ఇవ్వాల్సిన ఎంపీ ఫండ్స్ కానీ, ఇంకా అభివృద్ధి పనులు కానీ, లేకపోతే మిగతా స్కీమ్స్ అన్నిటిని కూడా పాలకుర్తి ప్రజలకి చేరే విధంగా వారి సహకారం సూచనలతోటి నేను ముందుకు తీసుకెళ్తాను.
జిఎస్వై కింద ఏవైతే సిక్స్ బ్రిడ్జెస్ ఫౌండేషన్ స్టోన్ది ఉందో దానికి ఎంపీ గారు రావడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. పాలకుర్తి ప్రజలందరూ కూడా పిఎంజిఎస్వై కింద మొత్తం సిక్స్ బ్రిడ్జెస్, ఆ ఆరిట్లో అన్ని కలుపుకుంటే nineteen crores thirty seven lakhs, పంతొమ్మిది కోట్ల ముప్పై ఏడు లక్షల పనులకి ఈరోజు మనం శంకుస్థాపన ఇక్కడ జరుపుకుంటున్నాము. ఎంపీ గారు ఎప్పుడు కూడా సహకరిస్తూ ఎంపీ ఫండ్స్ ఏమున్నా ఏవైతే వస్తాయో అందరికీ సమానంగా ఇస్తారు. అందులో మరి పాలకుర్తికి ఇంకొంచెం మంచిగా చూడాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎంపీ గారి అమ్మమ్మ గారి ఊరు కూడా ఈ తొర్రూరులోనే కాబట్టి అమ్మమ్మ గారు అప్పుడు ఎలక్షన్స్ అప్పుడు ముందు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, అమ్మమ్మ గారి ఊరి పైన మమకారంతో ఇక్కడ పాలకుర్తికి ఇంకొంచెం అధికంగా ఫండ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం ఎంపీ గారిని. ఇది ఇందాక చెప్పిండ్రు ఎంపీ గారు చాలా క్లియర్గా. ఇంతకుముందు గవర్నమెంట్ వాళ్ళు ఈ లాస్ట్ టెన్ ఇయర్స్లో సెంట్రల్ నుంచి ఏమైతే రావాలో అది తెయ్యాలన్న శ్రద్ధ అయినా ఇంట్రెస్ట్ అయినా రెండు కూడా వాళ్ళకి లేవు. కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ అన్న ఏది ఉన్నా కానీ మొన్న కూడా చూసినారు, రోడ్స్ అయినా ఏవైనా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న మినిస్టర్స్ తోటి, సెంట్రల్ మినిస్టర్స్ తోటి మాట్లాడి ఏది వచ్చేది ఉన్నా కానీ వదిలిపెట్టకుండా తెలంగాణ రాష్ట్రానికి తీసుకురావడం జరుగుతుంది. అందులో ఎంపీల కృషి కూడా చాలా ఉంది. ఎంపీలందరూ కూడా ఏ చిన్నదైనా కానీ అక్కడ ఎప్పటికప్పుడు సెట్ చేసుకుంటూ ఇక్కడ తీసుకొస్తున్నారు. పాలకుర్తి నియోజకవర్గంలో అన్ని మండలాలలో ఇప్పటికే చాలా డెవలప్మెంట్ వర్క్స్ అనుకున్న వాటిలో కొన్ని స్టార్ట్ అయినాయి, వేరేవి కూడా తప్పనిసరిగా స్టార్ట్ అయితే రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా ఆల్రెడీ కార్ పార్టీ బేజార్ అని అందరికి అర్థమైంది. వాళ్ళ వాళ్ళ ఇంటి చిట్టా వాళ్ళే అని రోజుకొకటి చెప్తా ఉన్నారు. మొన్న జూబ్లీ హిల్స్ తోటి అయితే ఇంకా మళ్ళీ వాళ్ళు మేల్కొనేది లేదు. జూబ్లీ హిల్స్లో జరిగిన దానికి వాళ్ళు ఇంకా కార్ అనేది మర్చిపోవడమే. అందరు ఆ కార్ దిగిండ్రు, కార్లో ఎవరు లేరు, కారు కూడా షెడ్డుకు పోయింది. ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే ఇచ్చే మాటలు తక్కువ, పని ఎక్కువ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ప్రతి దగ్గర ఎగిరేది కాంగ్రెస్ జెండా.
Sriveda Web Solutions, S E O, social media, paid ads, website design and branding, all in one place.